ఈ వీడియో చూస్తున్న వారందరికీ యేసుక్రీస్తు నామములో శుభములు. యోసేపు కుమారుడైన మనష్షే వంశస్థుడైన సెలోపెహాదుకి కేవలం కుమార్తెలే ఉన్నారు, కానీ కుమారులు లేరు. వారి పేర్లు మహలా, నోయా, హోగ్లా, మిల్కా, తిర్సా. వీరి గురించి వీరు ఏం చేశారో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇజ్రాయేలీలు కనానును గురించి చెడ్డ సమాచారం తీసుకొచ్చినందున ఆ తరంలో ఎవరూ కూడా వాగ్దత్త భూమికి వెళ్ళరు అని ఎడారిలో నలభై సంవత్సరాలు ప్రయాణం చేయిస్తాడు దేవుడు. సరిగ్గా నలభై సంవత్సరాల తరువాత దేవుడు మొదట జనసంఖ్యను చూడమని అన్నప్పుడు మోషే ప్రజలను లెక్క పెడతాడు. అప్పుడు కేవలం మగపిల్లలను బట్టియే కుటుంబానికి లెక్క ఉండేది, ఆడపిల్లలను లెక్క పెట్టేవారు కాదు. ఈ సెలోపెహాదుకు కుమారులు లేరు కనుక అతని స్వాస్యం పోయే ప్రమాదం ఉంది కనుక ఈ ఐదుగురు కుమార్తెలు కూడా వచ్చి ప్రత్యక్షపు గుడారము ఎదురుగుండా నిలబడతారు. అక్కడ మోషే, యాజకుడైన ఎలియాజరు, ఇంకా ఇజ్రాయేలుల సర్వ సమాజం వారు ఉన్నారు. వాళ్ళందరి ముందుకు వచ్చి మోషేతో వాళ్ళు మాట్లాడతారు. వాళ్ళు ఏం మాట్లాడతారంటే, మా తండ్రి ఈ ఎడారిలో చనిపోయాడు. ఆయన కోరాహు సమూహం చేసినట్టు యెహోవాకు విరోధంగా పాపము చేసి చనిపోలేదు, కానీ తన పాపమును బట్టి చనిపోయాడు. మా నాన్నకి కొడుకులు లేరు, కుమార్తెలు మాత్రమే ఉన్నాం. కొడుకులు లేనంత మాత్రాన మా నాన్న పేరు ఆయన వంశావళిలోంచి తొలగిపోవడం ఎందుకు? మా తండ్రి సహోదరులతో పాటు మాకు కూడా స్వాస్యం ఇవ్వమని అడుగుతారు. అప్పుడు మోషే వెళ్ళి వీరి నిమిత్తం దేవుణ్ణి ప్రార్థించగా దేవుడు వారి మనవి అంగీకరించి వారికి కూడా స్వాస్యం ఇవ్వమని చెప్తారు. అలాగే ఒక క్రొత్త చట్టం కూడా స్టార్ట్ అవుతుంది అక్కడ నుండి. ఎవరికైనా కూతుర్లు మాత్రమే ఉండి కుమారులు లేకపోతే ఆ భూమి మొత్తం కూతుర్లకే చెందాలి అని చెప్తాడు దేవుడు. ఈ విధంగా వారు కనానులో స్వాస్యం పొందుకుంటారు. ఆ తరువాత మనష్షే వంశపు వారైన గిలాదు కుటుంబపు వారు వచ్చి మోషే ఎదుట నిలవబడతారు. వాళ్ళు వచ్చి మోషేతో ఏం మాట్లాడతారంటే, కనానులో చీట్లు వేసి మాకు స్వాస్యం పంచి ఇవ్వమని మీకు దేవుడు చెప్పారు. అయితే మా సహోదరుడైన సెలోపెహాదుకి అందరూ కుమార్తెలే, వారికి కూడా స్వాస్యం ఇవ్వాలని యెహోవా చేత ఆజ్ఞ ఇవ్వబడింది అని, వారు ఇజ్రాయేలులలో వేరొక గోత్రానికి చెందిన వారిని పెళ్లి చేసుకుంటే ఈ స్వాస్యం వాళ్ళకి వెళ్ళిపోతుంది కదా, అప్పుడు మా భూమి తక్కువైపోతుంది కదా అని మోషేని అడుగుతారు. అప్పుడు మోషే దేవుడు చెప్పిన మాటలను వారికి చెప్తాడు. అది ఏంటంటే, సెలోపెహాదు కుమార్తెలు వారికి నచ్చిన వారిని ఎవరినైనా పెళ్లి చేసుకోవచ్చు, కానీ మీ గోత్రంలో నుండి వేరే గోత్రానికి వెళ్ళకూడదు, మీ స్వాస్యం వేరే గోత్రపు వారికి ఇవ్వకూడదు అని చెప్తాడు. కాబట్టి ఈ ఐదుగురు కూడా వారి వంశపు వారినే పెళ్లి చేసుకున్నారు కనుక వారి స్వాస్యం వారి మధ్యలోనే ఉంది, కానీ వేరే గోత్రంలోనికి వెళ్ళలేదు. ఈ విధంగా సెలోపెహాదు కుమార్తెలు పోరాడి దేవుని దగ్గర ఆడపిల్లలకు హక్కును మగవారితో సమానముగా తీసుకొని వచ్చారు.